వాలి సుగ్రీవులకు వైరం ఎందుకు జరిగింది, కారణాలేమిటి అన్నవి. ఇందులోని సుగ్రీవుడు అన్నకు విధేయుడైన సేవకుడు. ఒకసారి మాయావి అనే రాక్షసుడు అనగా దుందుభి కొడుకు వాలిపై యుద్ధానికి వచ్చాడు. వాలి మాయావి యుద్ధం చేస్తూ ఒక కొండ గుహలోకి వెళ్ళారు. సుగ్రీవుణ్ణి బయటే కాపలా ఉండమని వాలి చెప్పాడు. నెలకాలం గడిచినా వారు బయటకు రాలేదు. పెడబొబ్బలు ఆగిపోయాయి. వాలి మరణించి ఉంటాడని సుగ్రీవుడు భయపడ్డాడు. రాక్షసుడు బయటకు రాకుండా గుహకు పెద్ద బండరాయి అడ్డంగా పెట్టి బాధపడుతూ కిష్కిందకు తిరిగి వచ్చాడు. మంత్రుల కోరికపై రాజ్యానికి రాజుగా అభిషిక్తుడయ్యాడు. అయితే కొంతకాలానికి వాలి తిరిగి వచ్చాడు. దుర్బుద్ధితో సుగ్రీవుడు కొండ బిలాన్ని మూసివేయడాన్ని దూషించి అతన్ని రాజ్యంలో నుంచి తరిమేశాడు. తన అనుచరులైన హనుమంతుడు మరికొద్ది మంది పరివారంతో సుగ్రీవుడు ఋష్యమూక పర్వతంపై తలదాచుకున్నాడు.